నచ్చిమి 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 రావే వెంకట నచ్చిమి శరణం దచ్చామి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎక్కడో కొడుతుంది సీనా.
అమ్మ బాబాయ్,
ఇంకొక సెకండ్ కూడా ఉండకూడదు. రే దాసు, జంప్.
రారా గజ్జుకు కదా.
Have you studied and where are you working right now?
Studied graduation.
మాట అంటాను, ఏమనుకో బాగు. నీ ఇంగ్లీష్ నా మాటలో ఇంగ్లీష్ నిజంగా చెప్తున్నాను కదా, నా మాట ఎలా మాట్లాడు.
నీ ఇంగ్లీష్ నా యాత్ ఇంగ్లీష్, నా యాత్ ఇంగ్లీష్.
బళ్ళారి బ్రో.
ఒక్కొక్క నోట్ల పీ పెట్టి కొడతారండి.
రెండకని చెప్పు. ఎందుకు చెప్పాలి? చెప్పురా బాయ్. ఎందుకు చెప్పాలి? చెప్పురా బాయ్.
రెండు ఒకట్ల రెండు, రెండల్ల 50, 100, 1000.
బా తగిలిన నా కొడుక్కి.
హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ.
ఎంత కొజ్జా నా కొడుకు అని తెలిస్తే రే మీరు మీ వాళ్ళు అసలు దగ్గర చేర్చారా నేను.
తేడా తేడా తేడా, నువ్వు తేడారా, నువ్వు తేడా అని తెలుసు నాకు.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు బాబు.
నువ్వేంటి నా మాట నేనే నమ్మలేదు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నా కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.